ఆవశ్యకతను గుర్తించి స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్న రక్తదాతలు అభినందనీయమని స్థానిక జిల్లా ప్రభుత్వ వైద్యశాల రక్తనిధి అధికారిని జి రాధాభాయ్ పేర్కొన్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం స్థానిక జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో రక్తనిధి ప్రాంగణంలో స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. సత్యం శివం సుందరం సామాజిక సేవా కేంద్రం సౌజన్యంతో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పలువురు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వైద్యశాల రక్తనిధి అధికారిని రాధాబాయ్ మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, ఎంతో మంది ప్రాణాలు కాపాడేందుకు ఉపయోగపడే విధంగా రక్తదానం చేస్తున్న వారందరూ అభినందనీయులని అన్నారు. స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు Tanneeru Sivasankar మాట్లాడుతూ రక్తం కొరతను గుర్తించి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానం చేయటం ఎంతైనా అవసరమన్నారు. రక్తదానం ద్వారా ఒకరికి ప్రాణదానం చేసినట్లే అన్నారు. అదేవిధంగా శరీరంలో కొత్త రక్తం వృద్ధి చెందడం ద్వారా తేజస్సుతో ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాలపాటి మహేష్ కుమార్, షేక్ షఫీ, అన్నం రవి, నాగమారుతి, నారాయణ, లోకేష్ కుమార్ పంప్స్ సిబ్బంది స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. బ్లడ్ బ్యాంక్ సిబ్బంది మద్దిశెట్టి బాపనయ్య, రమాదేవి, శ్యామల, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంకులో స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెనాలి పట్టణానికి చెందినటువంటి సత్యం శివం సుందరం సామాజిక సేవా కేంద్రం సభ్యులు, అలాగే ప్రముఖ ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి కొత్త కొత్త సుబ్రహ్మణ్యం గారి స్థాపించినటువంటి కుమార్ పంప్స్ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భారీ స్థాయిలో ఇక్కడ స్వచ్ఛంద రక్తదానానికి ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంలో రక్తదాన రక్తదాతలందరికీ కూడా రక్తదానం చేస్తూ స్వచ్ఛందంగా రక్తదానంలో పాల్గొని పాల్గొన్నటువంటి రక్తదాతలందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా వీరందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని యువత రక్తదానం వైపు మొగ్గు చూపాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
స్వచ్ఛందంగా సత్యం శివం సుందరం సేవా సంస్థ వాళ్ళు, కుమార్ పంప్స్ సిబ్బంది వచ్చి మన దగ్గర స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
సిబ్బంది.
ఒక రక్తదానము చాలా ఇంపార్టెంట్. బ్లడ్ యూనిట్ డొనేట్ చేస్తే ఒక త్రీ మెంబర్స్ ప్రాణదానం చేయొచ్చు. బ్లడ్లో ఆర్బీసీస్, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ అని ఉంటాయి. మనకు త్వరగా కాంపోనెంట్స్ కూడా వస్తాయి. అట్లా కాంపోనెంట్స్ వచ్చాక ఒకరు బ్లడ్ డొనేట్ చేస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడడానికి వీలుంటుంది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. కొన్ని సర్వేల్లో క్యాన్సర్ కూడా తగ్గుతుందని తెలుస్తుంది. బాడీలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ లెవెల్ కూడా తగ్గుతుంది. హెల్తీగా ఉంటారు.